TG BC study circle ఆధ్వర్యంలో ఉచిత శిక్షణ. group 1 పరీక్షకు ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు Telangana వెనుకబడిన తరగతుల ఉపాధి కల్పన నైపుణ్యాభివృద్ధి శిక్షణా కేంద్రం డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. 75 రోజుల పాటు నిర్వహించే శిక్షణ ఈ నెల 22వ తేదీ నుంచి ప్రారంభమవుతుందని పేర్కొన్నారు. శిక్షణ పొందాలి అనుకునే అభ్యర్థులు తమ దరఖాస్తును www.tgbcstudycircle.cgg.government.inలో సమర్పించాలి. దరఖాస్తు చేసే అభ్యర్థుల తల్లిదండ్రుల వార్షిక ఆదాయం 5 లక్షల లోపు ఉండాలి. రోల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం ఉచిత శిక్షణకు అభ్యర్థుల ఎంపిక ఉంటుంది. ఎంపికైన వారికి శిక్షణా కాలంలో నెలకు 5,000 రూపాయల ఉపకార వేతనం అందజేస్తారు. ఉచిత శిక్షణ హైదరాబాద్, సైదాబాద్లోని TG BC study circle, road number 8, Lakshminagar, ఖమ్మంలోని టీజీబీసీ స్టడీ సర్కిల్లో అందజేస్తారు. మరింత సమాచారం కోసం ఫోన్ నంబర్ 04024071188లో సంప్రదించాలి.